BHASKARS AREA YouTube channel స్వాగతం. ఏపీ టెట్ 2024కు సంబంధించి ఆల్మోస్ట్ అన్ని పరీక్షలకు సంబంధించిన క్వశ్చన్ పేపర్స్, ఇనిషియల్ కీస్ అనేవి విడుదల చేయడం జరిగింది. అలాగే అన్ని పరీక్షలకు సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ కూడా విడుదల చేయడం జరిగింది. ఒకవేళ మీ రెస్పాన్స్ షీట్ లో మీరు చూసుకున్న తర్వాత అందులో ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్టయితే వాటిని తెలియజేయడానికి అబ్జెక్షన్స్ ఆన్ కీ అనే ఆప్షన్ కూడా మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే అభ్యర్థులు ఏపీ టెట్ 2024 పరీక్షలు రాశారు. మరి ఎవరైతే రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు మీకు సంబంధించినటువంటి మరి సమాచారాన్ని అంతా ఏపీ టెట్ 2024 వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు. మరి మనం లాగిన్ అనేది కాకుండానే మీ యొక్క క్వశ్చన్ పేపర్స్ మరియు ఇనీషియల్ కీస్ డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మొదటగా మీరు ఏపీ టెట్ 2024 వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఆ వెబ్సైట్ యొక్క అడ్రస్ aptet.apcfss.in. ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్వశ్చన్ పేపర్స్ అండ్ కీ అనే ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చూడవచ్చు టోటల్ గా అన్ని సెషన్స్ కు సంబంధించినటువంటి మరి వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, మార్చ్ 1వ తేదీ, మార్చ్ 2వ తేదీ, మార్చ్ 3వ తేదీ, మార్చ్ 4వ తేదీ, అలాగే మార్చ్ 5వ తేదీ, మార్చ్ 6వ తేదీ, వాటితో పాటు ఫిబ్రవరి 27, ఫిబ్రవరి 28, ఫిబ్రవరి 29. వీటికి సంబంధించి టోటల్ గా పరీక్షలు అనేవి ఫిబ్రవరి 27 నుంచి మార్చ్ 6వ తేదీ వరకు జరిగాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, పూర్తి క్వశ్చన్ పేపర్స్ ను, పూర్తి ఇనీషియల్ కీస్ ను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇందులో ఎస్జిటికి సంబంధించి, అలాగే school assistant maths science, school assistant social, school assistant Telugu, school assistant languages, అలాగే school assistant special education 1B 2B, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, తర్వాత ఎస్జిటి, వీటన్నిటికి సంబంధించినటువంటి మరి క్వశ్చన్ పేపర్స్ అలాగే ఇనిషియల్ కీస్ అన్ని కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మరి క్వశ్చన్ పేపర్ కీ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు, లేదా మీరు ఏ ఆన్సర్స్ పెట్టారు అనేది మీరు చెక్ చేసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళాలి. ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ అన్ని కనిపిస్తుంది కదా, దానికి ఎదురుగా ఉన్నటువంటి క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ లోకి క్లిక్ చేసి ఈ ఆప్షన్ క్లిక్ చేయగానే మీ యొక్క మరి క్యాండిడేట్ ఐడి, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పాస్వర్డ్ గా అడగడం జరుగుతుంది. దాని తర్వాత క్యాప్చా అక్కడ కనిపిస్తున్నటువంటి వెరిఫికేషన్ కోడ్ ను యాజ్ it is గా టైప్ చేసి మీరు లాగిన్ అయితే మీ యొక్క లాగిన్ లోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ ను డౌన్లోడ్ చేసుకొని మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. దాంతో పాటు మరి ఏవైనా క్వశ్చన్స్ అనేవి మీరు పెట్టిన ఆన్సరే కరెక్టు, మరి ప్రభుత్వం ఇనిషియల్ కీలో ఇచ్చినటువంటి ఆన్సర్ అనేది తప్పు అనుకున్నప్పుడు మీరు అబ్జెక్షన్స్ కూడా రైజ్ చేయవచ్చు. అబ్జెక్షన్స్ ఆన్ కీ అనే దాని దగ్గర ఎదురుగా ఉన్నటువంటి క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళి, లేదా మీ క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్తేనే అక్కడ అబ్జెక్షన్స్ ఆన్ కీ అనే అబ్జెక్షన్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయడం ద్వారా అబ్జెక్షన్స్ అనేవి మీరు సబ్మిట్ చేయవచ్చు.
మరి రెస్పాన్స్ షీట్ ని ఏ విధంగా చూసుకోవాలి, మీ యొక్క అబ్జెక్షన్స్ ఏ విధంగా సబ్మిట్ చేయాలి అనే విషయాన్ని ఆల్రెడీ మన bhaskars area YouTube channel ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఈ వీడియో యొక్క ఎండ్ స్క్రీన్స్ లో ఉంది. మరి దాన్ని క్లిక్ చేసి మీరు అబ్జెక్షన్స్ ఎలా సబ్మిట్ చేయవచ్చు, అలాగే మీ రెస్పాన్స్ షీట్స్ ని ఏ విధంగా చూసుకోవచ్చు అనే సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మొత్తానికి ఏపీ టెట్ 2024కు సంబంధించినటువంటి పరీక్షలు ముగిశాయి. మరి ఇప్పుడు ఇనీషియల్ కీస్ అనేవి విడుదల చేసి అభ్యంతరాలు అనేవి స్వీకరించిన తర్వాత, మరి మనకు ఇనీషియల్ కీ విడుదల చేసిన తర్వాత వారం రోజులు అభ్యంతరాలు స్వీకరించి ఫైనల్ కీ విడుదల చేసి ఫలితాలు అనేవి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఇక్కడ మనకి ఏ విధంగా అయితే ఇనీషియల్ కీస్ విడుదలయ్యాయో అలాగే మనకి ఫైనల్ కీస్ కూడా విడుదలవుతాయి. అంటే వారం రోజుల తర్వాత, దాని తర్వాత ఫైనల్ గా ఏపీ టెట్ 2024కు సంబంధించినటువంటి ఫలితాలు కూడా విడుదలవ్వడం మనం చూడవచ్చు. కాబట్టి ఏపీ టెట్ 2024 ఫలితాలు కూడా మరి మరో వారం 10 రోజుల్లో ఫలితాలు కూడా పూర్తిగా విడుదలయ్యే అవకాశం ఉంది. ఇది ఏపీ టెట్ 2024కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.